Mahendra Giri పైన కొన్ని కొన్ని రాళ్ళు మాత్రమే ఈ విధమైన శబ్దం చేస్తాయి చూడండి. అన్న కొడతాడు. ఫైనల్లీ మనం మహేంద్రగిరి అయితే చేరుకున్నాం. మోక్ష మార్గం.
Hi friends, welcome to Menda Ravi YouTube channel. ఇప్పుడు మనం ఒడిశాలోని మహేంద్రగిరి అనే పర్వతం పైకి మిమ్మల్ని తీసుకెళ్తాను. మీరు చూడనట్టు ఉంటే మొత్తం అంతా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రోడ్డు ఎలా ఉంది, మనం వెళ్ళగలమా లేదా అనేది ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి అయితే మీకు నీట్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రోడ్డు అయితే ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది, పర్వాలేదు, బండి అయితే వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ మధ్యలో ఒక టెంపుల్ అనేది ఉంది. ఇక్కడ కొంచెం ఆపామనమాట, ఎందుకంటే మనం స్టార్టింగ్ నుంచి సుమారు 20-25 కిలోమీటర్ల మేర అంతా హిల్ అనమాట. మొత్తం అంతా హైట్ ఉంటుంది. అటు నుంచి మీరు సెల్ఫ్ ఆపేసినా సరే కిందకు వచ్చేస్తుంది 20 నుంచి 25 కిలోమీటర్ల వరకు. ఇదిగోండి, కొత్త రోడ్డు ఉంది, పాత రోడ్డు కూడా ఉంది. ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. అంటే రోడ్డు వేస్తున్నారు ఒక రకంగా. ఈ విధంగా బైక్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లోనే వెళ్తుంది. మనం వచ్చే రోడ్డు అనేది చూపిస్తాను చూడండి, ఒక పాములా ఉంటుంది అనమాట మొత్తం అంతా. ఇగోండి, ఇక్కడ కార్తో కూడా డైరెక్ట్ పైకి వచ్చేవచ్చు, బైక్తో కూడా వచ్చేవచ్చు. కార్ అయితే బాగుంటుంది, కానీ చాలా హైటు, ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్లు అయితే మంచిది. ఇప్పుడు సమ్మర్ కావడంతో వాటర్ ఫాల్స్ ఏవి సరిగ్గా కనిపించట్లేదు, లేదంటే వాటర్ ఫాల్స్ లాగా నిత్యమును వాటర్ వెళ్తుంటుంది. ఇప్పుడు సమ్మర్ సీజను చూడండి, ఇక్కడ రిసార్ట్స్ లాంటివి కడుతున్నారనమాట. అంటే ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. మనం పైకి వచ్చిన చూడండి, అంత స్నో ఎలా కనిపిస్తుంది మొత్తం అంతను. పైకి వచ్చిన వెమ్మటే మనకి ముందుగా పైకి చేరుకున్న తర్వాత మనకి ధర్మరాజు, భీముడు, కుంతి, ద్రౌపది ఆలయాలు కనిపిస్తాయి అనమాట. మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసి ధర్మరాజుని ఆలయం. చాలా స్ట్రాంగ్గా నిర్మించారనమాట ఇది. అంటే వీళ్ళు ఐదుగురు అన్నదమ్ములు. వీళ్ళు ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టెంపుల్ని నిర్మించుకొని పూజలు చేస్తారని ఇక్కడ చెప్పారనమాట నాకు. చూడండి, లోపలికి వెళ్ళి చూద్దాం. అన్నీ శివుని టెంపుల్లే ఉంటాయి, కానీ బాగా కొంచెం ప్రకృతి వల్ల కొన్ని కొన్ని డ్యామేజ్ అయిపోయాయి అనమాట. ఇదైతే ఈ టెంపుల్ అయితే ఏం డ్యామేజ్ కాలేదు, చాలా పటిష్టంగా మంచి మంచి రాళ్ళతో గట్టిగా ఉంది ఇది. లోపల చూడండి, శివునిది కనిపిస్తుంది, శివలింగం ఒకటి ఉంటుంది. ఇగోండి బయట ఇగోండి చిన్న చిన్న ఇవి లాంటివి కూడా కనిపిస్తాయి. అంటే అక్కడికి వెళ్ళేవారు ప్రతి ఒక్కరు రాయి పైన రాయి పెట్టి ఇలాగ వస్తుంటారు కదా, వాళ్ళు నిర్మించుకున్నాను అంట. కొండ మొత్తము అన్ని నేరేడు చెట్లు, ఉసిరి చెట్లు ఫుల్గా కనిపిస్తాయి అనమాట. మరి దానంట్లో అవి వచ్చాయో లేదంటే ఎవరు ఉడిచారో తెలియదు, కానీ వచ్చాయి. ఇక్కడ మనకి రోడ్ నుంచి ఇక్కడికి వస్తాం కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 2 కిలోమీటర్లు నడవాలి. ఇగో పైకి ఈ విధంగా నడుచుకుంటూ మనం పైకి వెళ్ళాలన్నమాట.
ఇంకా చాలా దూరం వెళ్ళాలి. పైకి భీముని టెంపుల్ ఉంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మధ్య మధ్యలో ఈ కాలంలో అయితే నేరేడు పళ్ళు అయితే పుష్కలంగా ఉంటాయి ఇక్కడ. మనం మీరు తెంపుకొని తినుకొని <laughs> వెళ్ళొచ్చు అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు, ఇష్టం లేని వాళ్ళు తినరు అనమాట. కొంతమంది చాలా ఇష్టంతో తింటారు, కానీ చాలా స్వీట్గా ఉన్నాయి. కాకపోతే చిన్నలు, చాలా చిన్న నేరేడు పళ్ళు ఇవన్నీ, కానీ స్వీట్ మట్టు చాలా స్వీట్గా ఉన్నాయి. నేనైతే దారి పొడవునా తినుకుంటూ పైకి ఎక్కాను అనమాట. లేడీస్ కూడాను అతి కష్టం మీద పైకి వస్తారు.
ఈ టెంపుల్స్ని చూడడానికి. చూడండి, మధ్య మధ్యలో కూర్చొని కూర్చొని మనము పైకి చేరుకుంటాము. ఈ కొండ వచ్చేసి సుమారు సముద్ర మట్టానికి 4900 అడుగుల ఎత్తులో ఉందన్నమాట.
ఫైనల్లీ
చూడండి, కనిపిస్తుంది కదా, ఇక్కడ భీమ్ అని రాసింది, ఇదే భీముని టెంపుల్ అనమాట.
వర్షం స్టార్ట్ అయింది.
మోక్ష మార్గం అంటారు కదా, అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడే చిన్న చిన్నగా వర్షం స్టార్ట్ అయింది, కనిపిస్తుంది కదా భీమ్ టెంపుల్ అనమాట. ఇది 5 పెద్ద రాళ్ళతో మనకి కనిపిస్తుంది. ఇది ఇక్కడ మోక్ష మార్గం అనేసి అంటారు కదా, ఇదిగోండి మోక్ష మార్గము. దీంట్లో వెళ్ళి మనం ఎంటర్ అయ్యి అటువైపు అంటే బ్యాక్ సైడ్ ఇంకొక హోల్ అనేది ఉంటుందన్నమాట, అంటే దారి. దీంట్లో వెళ్ళి దాంట్లో వెళ్ళి మళ్ళీ బయటకు వస్తే మోక్ష మార్గము అనేసి అంటారు. నేనైతే ట్రై చేశాను, ఎంటర్ అయిపోయాను, కానీ మళ్ళీ వచ్చేటప్పుడు అయితే రాలేకపోయాను. చూపిస్తాను చూడండి, ఇదిగోండి లోపలికైతే ఎంటర్ అయిపోయాను. లోపల అయితే మనకి ఒక శివలింగం అనేది కనిపిస్తుంది, లోపలికైతే వెళ్ళిపోవచ్చు.
रवीना आओ
బయటకు వచ్చేసరికి అయితే నేను చాలా కష్టపడ్డాను కానీ రాలేకపోయాము.
नीचे थोड़ा डाउन ऐसे क्रॉस होके।
మోక్ష మార్గం అంటారు ఇదేని చూడండి, ఎందుకంటే సన్నంగా ఉండాలైతే రావచ్చు బయటికి.
नहीं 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 नहीं, दूसरे से नहीं, चलो अंदर अंदर रखो अंदर।
ఫైనల్లీ మనం మహేంద్రగిరి అయితే చేరుకున్నాం, భీముని గోదావరికి అయితే చేరుకున్నాము. అటు చూపించండి, దాంట్లో అయితే మోక్ష మార్గం అయితే మీకు చూపించాను. ఫైనల్లీ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి. ఇప్పుడు మనం కిందకి వెళ్ళాలా, ఒకసారి వ్యూ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏం కనిపించదు, అంతా స్నో, మొత్తం అంతా స్నో కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఏమీ కనిపించదు. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి ఈ వీడియో నాకు తెలిసి మా ఊర్లో ఎవరో చూపించలేదు, నేనే చూపించాను. నచ్చితే మనకు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. వీడియో తీసిన వారు ఎవరో, నాతో వచ్చేవారు ఎవరో చూపిస్తానండి. ఇదిగోండి మా ఫ్రెండ్ ఇతను వచ్చాడనమాట. అలాగా చూడండి, వీళ్ళందరూ చాలామంది అయితే వస్తున్నారు ఇక్కడికి. చాలా హైట్ ఇదనమాట, పర్వతం అనుకోవచ్చు. ఏ కనిపించదు ఇక్కడ నుంచి కూడా, మొత్తం అంతా స్నో అక్కడ ఉన్నారు చూడండి. చూడండి, ఇప్పుడు మనం వచ్చిందంతా మళ్ళీ కిందకి వెళ్ళాలన్నమాట. ఆకాశంలో మనకి ఒక రకంగా ఆకాశం పైకి వచ్చేసామేమంటే ఆ విధంగా మనకి అనిపిస్తుంది. ఇక్కడ పైన వస్తే ఇక్కడ ఏం కనిపిస్తుంది, అంతా వైట్ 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 కనిపిస్తుంది అనమాట అంతను. మనిషి అయి పుట్టాక Mahendram వెళ్ళాలనేసి అంటారు కదా, మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి రండి. వస్తే మీకు ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది మీకు, సరేనా?
నెక్స్ట్ ఇప్పుడు మనం ధర్మరాజుది అయితే కింద చూసాం కదా, ఇప్పుడు భీముని ఆలయం చూసాము. తర్వాత అర్జున్ కొండ అనేసి ఒకటి ఉంటుంది, దాని దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్ళాము అందరమును.
చూడండి,
ఈ ఆలయాలన్నీ 1000 సంవత్సరాల క్రితం నిర్మించినట్టు మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. చూడండి, ఇక్కడ మొత్తం అంతా వ్యూ పాయింట్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు మంచు ఎక్కువ పడడం వల్ల మనకి సరిగ్గా కనిపించట్లేదు.
వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనే ఏదో కష్టపడి తీసుకుంటాను.
వీడియో తీసి
ఇదిగోండి ఇక్కడ పైన ఇక్కడ శివలింగము ఉంది.
వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. చూసావా, మనం వచ్చే రోడ్డు ఇది, మనం వచ్చాం కదా ఆ రోడ్డు అనమాట. మీరు మ్యాప్లో చూపిస్తాను, మీకు కనిపిస్తుంది నీట్గా. ఇక్కడికి వచ్చి కొంచెం విశ్రాంతి తీసుకుంటారు. ఇక్కడ అర్జున్ టెంపుల్ అనేది ఇక్కడ ఉండేది. కాల వైపరీత్యాలకి ప్రకృతి వైపరీత్యాలకి ఇక్కడ టెంపుల్ అయితే లేదు, కానీ ఒక గుహలాగా ఉందన్నమాట, అంటే కుమిలిపోయి ఉన్నది. దాంట్లోపున జగన్నాథ స్వామి మనకి దర్శనమిస్తారు. ఇగోండి చూపిస్తాను మీకు చూడండి. ఈ లోపల చాలా లోపలికి వెళ్ళాలి. ఇది ఒక టెంపుల్ కుమిలిపోయింది అన్నట్టుగా ఇక్కడ చెప్తారు ప్రకృతి వైపరీత్యాలకి. ఇగోండి ఇక్కడ కనిపిస్తుంది, మనకి దర్శనమిస్తుంది జగన్నాథ స్వామి. ఏదో అక్కడ వాళ్ళ లాంగ్వేజ్లో రాసి ఉంది, నాకు తెలియదు.
ఫ్రెండ్స్, మన రెండో ప్లేస్కి వచ్చాం మనము. ఇక్కడ వచ్చేసేమో జగన్నాథ్ మందిర్. ఇది మీకు లోపల చూపించాను కదా, ఇది ఉంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళు ఇలాంటి రాయి తీసుకుని కొడితే ఇలాంటి శబ్దం అనేది వస్తుంది. మహేంద్రగిరి పైన కొన్ని కొన్ని రాళ్ళు మాత్రమే ఈ విధమైన శబ్దం చేస్తాయి. చూడండి, అన్న కొడుతాండు. ఇది అన్ని రాళ్ళలోన రాదు ఈ శబ్దము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ శబ్దం రాదు, ఇక్కడ ఈ శబ్దం వస్తుంది కదా. ఇక్కడ ఇది చూపించండి, ఇక్కడ ఇది ప్రత్యేకత అనమాట. ఇక్కడ పాండవులు వనవాసం ఉండేటప్పుడు వాళ్ళు ఇక్కడ ఉన్నారు, అక్కడ ఇవన్నీ వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు అనేది ఇక్కడ ఇతిహాసంలో ఉంది. ఇంకో నెక్స్ట్ ప్లేస్ ఉంది, దానికి కూడా వెళ్ళి వీడియో తీసి చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఈ రోడ్ నుంచి వచ్చాము, ఇందాక కనిపించలేదు ఎందుకంటే మనకి స్నో అనేది ఎక్కువ అయిపోయింది, అంతా ఫుల్ స్నో అనమాట. చూడండి ఇప్పుడు కూడా వస్తుంది. దానివల్ల ఇందాక మేము వచ్చే రోడ్ అనేది మనం తీయలేకపోయినాం వీడియో. సో ఇది ఇప్పుడు మళ్ళీ కింద దిగిపోతున్నాము. ఈ నెక్స్ట్ ప్లేస్కి అంతా స్నో అనమాట. ఇక్కడ ఎక్కువ అంతా స్నో ఉంది. ఇదిగోండి కార్లు ఇక్కడ వస్తాను, కానీ ఇక్కడ అంతా చూడండి ఇప్పుడు టైం వచ్చేసి అంత అయింది చూడండి, 4 అయింది. కానీ ఇక్కడ అంతా అసలు ఏం కనిపించట్లేదు, ఎందుకంటే మనం చాలా హైట్లోకి వచ్చాము అనమాట. మహేంద్రగిరిలోన ఇది లాస్ట్ అనమాట. ఇదిగోండి టెంపుల్, ఇది కుంతి టెంపుల్ అనేసి అన్నారు. లోపల చూపిస్తాను. ఇక్కడైతే ఒకటి ఉంది నంది అనుకుంటా, తల ఇరిపి ఉంది. లోపల చూపిస్తాను. ఇక్కడైతే శివ మందిరమే, శివుంది ఉంది టెంపుల్. లోపలంతా చీకటిగా ఉంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Bye bye.
पकड़ो, मैं दिखूंगा।